Hi friends, welcome to the channel AJS Official. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా ఆయన కోసం కొన్ని బట్టలు తీసుకున్నాను అనమాట, నేనే ప్రేమతోని. సో ఆ బట్టలు నేను చూపించబోతున్నాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, సరేనా? చూపిస్తున్నాను చూడండి. ఇంగో టీ షర్ట్ బాగుందా ఫ్రెండ్స్? నేనే ఇష్టంతో కొనుక్కున్నాను, నాకు తెలిసినట్టుగా నేను కొన్నా. దయచేసి ఇదేంది ఇట్లా అని ఏం తిట్టుకోకండి, జరా నాకు వచ్చినట్టుగా కొన్నా. చూడండి టీ షర్ట్, ఓకేనా? బాగుందా చూడుర్రి, ఓకేనా? ఇదొక్కటి, ఇంకా ఇగో ఇదొక్కటి, అంటే ఇది స్పోర్ట్స్ లాగా అన్నమాట. చూడుర్రి బాగుందా? సింపుల్గానే తీసుకుంటాడు మా ఆయన, రిచ్గా ఏం తీసుకోడు. చూడుర్రి బాగుందా? ఓకే, ఇప్పుడు ఇంకో ఇదొక్కటి అన్నమాట. ఇదేంటంటే హాఫ్ హ్యాండ్స్, హాఫ్ హ్యాండ్స్ బాగుందా? ఇగో గల్లా ఇట్లా వస్తుంది అన్నమాట. బాగుందా ఇట్లా? ఓకేనా? చూడండి. ఓకే, ఇంకా ఫస్ట్ టీ షర్ట్లు చూపిస్తా, తర్వాత పాయింట్లు చూపిస్తాను అనమాట. అంటే ఇట్లా స్టైలీ తీసుకున్నాడు, మళ్ళీ ఇంకొకటి డైలీ యూస్కి అట్లా వేసుకోవడానికి కూడా అట్లా తీసుకున్నాడు అనమాట. ఇంకో ఇది ఒక్కటి అనమాట. బాగుందా ఇది కూడా? చూపిస్తాను ఆగండి. హుక్స్ పెట్టిండు చూడరు, బాగుందా ఇది? లోపల చూపిద్దామంటే హుక్స్ పెట్టిండు మా సార్. చూపిస్తున్నా లోపల ఎట్లా వచ్చిందో. ఇదిగో, ఓకేనా? బాగుందా? ఇట్లా వెనక ఇట్లా వస్తుంది, ఇట్లా బాగుందా? ఓకేనా? ఇది ఒక్కటి. ఇంకా వచ్చేసి ఇగ్గో మా ఆయన ఫుల్ హ్యాండ్స్ వేసుకున్న మస్తు ఇష్టం అనమాట, నాకు బాగా ఇష్టం. సో ఇవన్నీ ఆయన అడిగే సెలెక్ట్ చేసిన, ఎందుకంటే మళ్ళీ ఆయన మెచ్చాలి కదా అని. ఏది తీసుకున్నా మెచ్చుతాడు పాపం. బాగుందా? ఇదొక్కటి. ఇప్పుడు పాయింట్లు, నైట్ పాయింట్లు కూడా కొనుక్కున్నాడు, చూపిస్తాను నేను అని. ఇంకో ఈ పాయింట్ మామూలుగా ఇదొక పాయింట్ చూడండి ఇది. ఇంకా ఎన్ని పాయింట్లు, ఒక 4-5 జతలు తీసుకున్నాడు అనమాట. ఇంకో ఇది ఒక పాయింట్ బాగుందా? ఓకే, ఇంకా ఇదొక పాయింట్ బాగుందా? చూడండి చూపిస్తా. ఇట్లా ఏతులు మీకే ఉన్నాయి బట్టలు, మీరే కొనుక్కున్నారని ఏమనుకోకండి దయచేసి. ఏదో మాకు చిన్ని ఆనందం అంతే, ఉన్నంతలో కొనుక్కుంటాం, ఊరికే కొనుక్కోం ఫ్రెండ్స్, ఎప్పుడో ఒక్కసారి. పాపం నాకు నా బిడ్డకు ఊకే కొనిస్తాడు అనమాట, కానీ ఈయన ఎప్పుడో ఒక్కసారి కొంటాడు అంతే. పాపం కొనుక్కున్నప్పుడు ఒక 2 జతలు ఎక్కువ కొనుక్కుంటాడు అంతే. ఇక చూడు బాగుందా? ఇది కూడా నైట్ ప్యాంట్లు కూడా ఉన్నాయి, కానీ నైట్ ప్యాంట్లు నేను ఇప్పుడు ఇక్కడికి తీసుకురాలే, చూపించలే, సరేనా? దయచేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఎలా ఉందో కామెంట్లో తెలపండి. Thank you.